చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం పాలసముద్రం మండలంలోని ఆముదాల పంచాయతీలో జెండా ఊపి తెలుగుదేశం పార్టీ ప్రచార రథాలు ప్రారంభించిన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ థామస్, ఎంపీ అభ్యర్థి వరప్రసాదరావు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కార్యకర్తల సమావేశం నిర్వహించారు. డాక్టర్ థామస్ ఇంటింటి కార్యక్రమాన్ని కార్యకర్తలతో కలిసి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, తెదేపా అభిమానులు పాల్గొన్నారు.
అది నేరుగా ఎక్కడ కలుస్తుందంటే మీకు వచ్చి ఇది మీకు పోర్ట్లో కలుస్తుంది. ఇటు సైడ్ చూసారంటే టచ్ రోడ్డు, ఇటు సైడ్ బెంగళూరు కలుస్తుంది. కాబట్టి మనకు మంచి అభివృద్ధి చేయడానికి ఇది మంచి తరుణం. వీటిలో 1000 ఎకరాల ఇండస్ట్రియల్ పార్క్ పెట్టిస్తాం. అందులో అన్ని pharma industry, IT industry, automobile industry, government factory, ఇక్కడ గ్రానైట్ దొరుకుకోవడానికి మేము రాలేదని చెప్పేసి మనం చేస్తున్నాం. మేము వచ్చింది మాకు ఎలాంటి స్వార్థం లేదు. మన యూత్ పిల్లల్లో ఆనందం చూడాలని చెప్పేసి వాళ్ళ కళ్ళలో ఆనందం చూసి వాళ్ళ కుటుంబం మంచిగా బాగుపడాలి. నేను ఒక్కడు మాత్రం బాగుపడితే సరిపోదు, మన నియోజకవర్గంలో ఉండే ప్రతి ఒక్క యువత కూడా బాగుపడాలని చెప్పేసి మేము వచ్చినాము. దయచేసి డబ్బులు అమ్ముడుపోవద్దు, పక్కోడు చెప్తే డైవర్ట్ అవ్వద్దు. ఇక్కడ వేసారంటే మన భవిష్యత్తుని 30 సంవత్సరాల 30 సంవత్సరాల మీద అమ్మేసినట్టు అయిపోతుంది. కాబట్టి వస్తారు, మిమ్మల్ని మొదలు పెడతారు, మీకు డబ్బులు ఇస్తారు, అవన్నీ చేసుకుని కూడా మీరు తీసుకోండి. అది 9 సార్లు ఎలక్ట్రిసిటీ బిల్లు ఇంక్రీజ్ చేసిన మన డబ్బులు, 6 సార్లు బస్ ఛార్జీలు ఎక్కించిన మన డబ్బులు, పెట్రోల్ పైన ఎక్కించిన మన డబ్బులు, అర్థమైందా? అదేవిధంగా ఇవన్నీ కూడా వస్తువుల పైన ఎక్కించిన మన డబ్బులు, మెయిన్గా కల్తీ సారాయి పైన ఎక్కించి కల్తీ మందు తాగిపించి మన రక్తాన్ని తాగిన డబ్బులు అవి. కాబట్టి వాళ్ళు ఎంత ఇచ్చినా తీసుకోండి. ఈసారి మనం ఓటు వేయాల్సింది 2 ఓట్లు వేయాలి. ఒకటి సైకిల్ గుర్తుకు ఎమ్మెల్యేగా, ఇంకొకటి కూడా సైకిల్ గుర్తుకు ఎంపీగా ప్రతి ఒక్కరు కూడా వేయాలని చెప్పేసి పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే చాలా మందికి రెండు ఓట్లు వేయాలని తెలియదు. ఏదో సైకిల్ గుర్తు ఏమంటున్నారు, ఒకటి ఒకటి నొక్కేసి వచ్చేస్తాం అనుకుంటారు. అట్లా కాదు, ఎమ్మెల్యే ఒకటి నొక్కాలి, ఎంపీకి ఒకటి నొక్కాలి. సో రెండు ఓట్లు సైకిల్ గుర్తు పైన మీరు అందరూ కూడా వేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నాం. సో కాబట్టి డబ్బులు అమ్ముడు పోవద్దు, బానిస బతుకులు మనకొద్దు, మనం బతికినంత చాలు. 2014లో నారాయణ స్వామి బానిస ఉన్నాం, 2019లో నారాయణ స్వామి బానిస ఉన్నాం. ఇంకా మీద మనకి బానిస బతుకు వద్దని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాం. మేమైతే ప్యూర్గా డెవలప్మెంట్ కోసం వచ్చాం. నేను అసెంబ్లీలో గట్టిగా మాట్లాడగలను, పోయి చేయగలుగుతున్నా, అయ్యా నా చెప్పు నా తోలు చెప్పులుగా వేసి నీకు వేస్తాను, అప్పుడు కూడా నీకు రుణం కుదరదు అని చెప్పను. అసెంబ్లీలో దమ్ము ధైర్యంతో మాట్లాడతాను. అదేవిధంగా అన్న కూడా లోక్సభలో దమ్ము ధైర్యంతో మాట్లాడే శక్తి ప్రసాద్ ఉందని చెప్పేసి నేను అందరూ కూడా తెలియజేస్తున్నాను. మేమైతే అయ్యా నాకు ఇది ఇస్తేనే అయ్యా, లేదంటే మాకేం బతుకులేదా.